హాయ్ అండి, welcome to Krishna Sita YouTube channel. ఒక జీవితంలో ఇన్ని కష్టాల పార్ట్ వన్ అయితే ముందు రిలీజ్ చేశానండి. ఇది పార్ట్ టూ. ఈ వీడియో చూసే ముందు పార్ట్ వన్ వీడియో చూస్తే మీకు ఈ కథ ఏమిటనేది వివరంగా అర్థమవుతుందండి. తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా ఈ వీడియో తప్పకుండా చూడండి. అలానే వన్ వీడియో చూస్తే టూ వీడియో అనేది క్లియర్గా అర్థమవుతుంది. ఈ వీడియో ఒక ఆడపిల్ల జీవితం గురించి రాసిన స్టోరీ అండి. తప్పకుండా అందరూ నన్ను ఎంకరేజ్ చేసి సపోర్ట్ చేసి నా ఛానల్ని ఇంకా ముందు ముందుకు తీసుకెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. లక్ష్మి అంటుందండి, నేను వాస్తవమే మాట్లాడుతున్నాను కదా కానీ అంటే అప్పుడు సరస్సు అంటుంది, సర్లే కానీ రేపు మన తెలిసిన వాళ్ళ ఫంక్షన్ ఉంది కదా, అక్కడికి నేను వెళ్ళిన తర్వాత రండి, అంతేకాని నేను వెళ్ళినప్పుడు నాతో బయలుదేరకు, నాకు నీతో వస్తే నామోషిగా ఉంటుంది, నేనేమో ఒంటి నిండా నగలు పెట్టుకొస్తా, నువ్వేమో బోసిపోయిన మెడతో ఏమీ లేకుండా పసుపు తాడుతో వస్తావు అని సరస్సు అంటుంది లక్ష్మిని. అప్పుడు లక్ష్మి ఇలా అంటుంది, అదేంటక్కా అలా మాట్లాడుతున్నావు, ఆడదానికి నగలున్నా లేకపోయినా మెడలో పచ్చని పసుపు తాడే కదా అలంకరణ అని లక్ష్మి అంటుంది. అప్పుడు సరస్సు మళ్ళీ ఇలా అంటుంది, నువ్వు చెప్పిన సత్యాలు వినడానికి వినసొంపుగా ఉంటాయి, కానీ ఇది సినిమా కాదమ్మా, జీవితం అనుభవించడానికి కష్టంగా ఉంటుంది అని చెప్పి సరస్సు వెళ్ళిపోతుంది. అప్పుడు లక్ష్మి దేవుడి ఫోటో దగ్గర నుంచుని ఇలా మొరపెట్టుకుంటుంది, భగవంతుడా ఏమిటి తండ్రి, ఆడపిల్లల్ని కంటే మాత్రం అడుగడుగున ఇన్ని అవమానాల, నా తోటి కోడలు రోజు నా ఆడపిల్లల్ని చూసి అడ్డు అదుపు లేకుండా రోకలి దంపిటి లాంటి సూటీపోటీ మాటలతో అనుక్షణం రోజు నన్ను బాధ పెడుతూనే ఉంది. నాకు ఆడపిల్లలు పుట్టడం నేను చేసిన తప్ప, తన కొడుకులు తన్ని మహారాణిలా చూస్తారంట, బాగా చదువుకుని మంచి ఉద్యోగాలు చేస్తారంట, మంచి పొజిషన్లో ఉండి బాగా సంపాదిస్తారంట, పెళ్ళిళ్ళు చేసుకుని బోలెడు కట్నాలు తెస్తారంట, నా ఆడపిల్లల వల్ల ఖర్చు తప్ప సంపాదన ఉండదంట. ఆమె కోరుకోవడంలో తప్పు లేదు, కానీ నన్ను ఎందుకు బాధ పెట్టడం, అయినా ఎవరికి ఏమి ఇవ్వాలో నీకు తెలుసు కదయ్యా దేవుడా, నీ దయవల్ల అందరూ బాగుండాలని లక్ష్మి కోరుకుంటుంది. అన్న తర్వాత లక్ష్మి ఇలా అనుకుంటుంది, కానీ అక్క అన్న మాటలు విన్నప్పుడు నాకు ఒకటి అనిపించింది, భగవంతుడా నేను నా పిల్లల్ని ఉన్న దాంట్లో బాగా చదివించే శక్తిని ప్రసాదించు, వాళ్ళకి అదృష్టం అనేది తోడుగా ఉండేలా చేయమని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటుంది. దేనికైనా సరే రాసిపెట్టి ఉండి మనకు తినే అదృష్టం ఉంటే ఆ భగవంతుడు ఎలాగైనా వచ్చేలా చేస్తాడు. పిల్లలు బాగా చదువుకోవాలి, ఆ దైవం తోడు మాకు ఎప్పుడూ ఉండాలని లక్ష్మి కోరుకుంటుంది. మర్నాడు ఉదయం లక్ష్మికి ఫుల్లుగా జ్వరంతో పడుకుని ఉంటుంది, లేవలేకపోతుంది. అప్పుడు ఆ పిల్లలిద్దరూ వచ్చి ఇలా అంటారు, అమ్మా ఇంతలా ఒళ్ళు కాలిపోతుంది, జ్వరం ఫుల్లుగా ఉంది, ఈరోజు మేమిద్దరం స్కూల్కి వెళ్ళడం మానేసి నిన్ను హాస్పిటల్కి తీసుకువెళ్ళి ఇంటి దగ్గరే ఉండి జాగ్రత్తగా చూసుకుంటామమ్మా అంటే లక్ష్మి పిల్లలతో ఇలా అంటుంది, మీరేమీ స్కూల్ మానేసేసి నన్ను హాస్పిటల్కి తీసుకువెళ్ళక్కర్లొద్దమ్మా, చిన్న జ్వరమే, పది నిమిషాలు సర్దుకుంటే ట్యాబ్లెట్లు వేసుకుంటే అదే సర్దుకుంటుంది, సర్లే కానీ మీకు మెల్లగా జడలు వేస్తాను రండమ్మా అని చెప్తుంది. అప్పుడు ఆ పిల్లలిద్దరూ ఇలా అంటారు, వద్దమ్మా ఈరోజు మేము ఎలాగోలాగ వేసుకుంటాం, నువ్వు రెస్ట్ తీసుకో అలా అని చెప్పి పిల్లలిద్దరూ స్కూల్కి వెళ్ళిపోతారు. అప్పుడు లక్ష్మి ట్యాబ్లెట్లు తెచ్చుకోవడానికని జాగ్రత్తగా జాయిగా అడుగులు వేసుకుంటూ నడుస్తుంది. మధ్యలో కళ్ళు తిరిగినట్లుగా అనిపించేసరికి ఒక స్తంభాన్ని పట్టుకుని ఉంటుంది. ఈలోపు పిల్లలిద్దరూ వచ్చి లక్ష్మిని పట్టుకుంటారు. దారిలో దగ్గరలో ఉన్న సరస్సు ఇంటి దగ్గరికి తీసుకువెళ్ళి పెద్దమ్మ పెద్దమ్మ అని పిలుస్తారు. అప్పుడు సరస్సు, ఎవరు అంతలా అరుస్తున్నారు, వస్తున్నాను ఉండండి అని లోపల నుంచి బయటకు వస్తుంది. వచ్చిన తర్వాత ఆ పిల్లల్ని చూసి, ఎందుకు కొంపలు మునిగిపోయేలా అరుస్తున్నారు, ఇంతకీ ఎందుకు వచ్చారేంటి, ఏంటి సంగతి అని ఆ పిల్లల్ని ఇద్దరిని ఇలా అంటుంది. అప్పుడు పిల్లలిద్దరు ఇలా అంటారు, ఏమీ లేదు పెద్దమ్మ, అమ్మకి జ్వరంగా ఉండి ట్యాబ్లెట్లు తీసుకుందామని షాపుకి వెళుతుంటే కళ్ళు తిరిగినట్లుగా ఉంటే దారిలో మీ ఇల్లు కనిపించింది, రెండు నిమిషాలు సర్దుకుని గ్లాసుడు మంచినీళ్ళు తాగిద్దామని తీసుకొచ్చాం అని సరస్సుతో అంటారు పిల్లలిద్దరు. సరస్సు హేళనగా లక్ష్మిని ఇలా అంటుంది, అవునా మహారాణి గారికి జ్వరం వచ్చిందా, సర్లే బయటికి కూర్చోండి తెస్తాను అని గ్లాసుడు మంచినీళ్ళు గుంజుకుంటూ లోపలికి వెళ్ళి మినరల్ వాటర్ ఉంటే వీళ్ళ మొహాలు.